హాయ్ ఫ్రెండ్స్, ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. ఇందులో ఒక కప్పు పెరుగు, కొంచెం గరం మసాలా, పసుపు, ఉప్పు, కారపొడి ఇవన్నీ వేసి ఒక 2 అవర్స్ వరకు నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా దోశల రేకు తీసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ చికెన్ అంతా ఒక్కొక్కటి అందులో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయకూడదు. ఫస్ట్ మూత పెట్టకూడదండి. మూత పెడితే వాటర్ వస్తాయి. మూత పెట్టకుండా బాగా ఉడికిన తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మూత పెడదాము. అప్పుడైతే బాగా డీప్ ఫ్రై అవుతుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాలి. చూడండి, ఈ విధంగా రెండు సైడ్లు తిప్పుకుంటూ బాగా డీప్ ఫ్రై అవ్వాలండి. బాగా రోస్ట్ అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. బాగా నానినందువల్ల ముక్క అయితే చాలా సాఫ్ట్గా అసలు పట్టుకుంటే తునిగిపోయేటట్టుగా ఉందండి. ఈ చికెన్ కర్రీ మా అబ్బాయి చేస్తున్నాడు. మా అబ్బాయి టేస్టీగా బాగా చాలా బాగా చేస్తాడండి. కాకపోతే నా గిన్నెలన్నీ ఎక్కువ పడేటట్టుగా చేస్తాడు. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, ఎంత బాగా వేగిందో. ముక్క కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. స్టవ్ అంతా గలీజ్ చేసేస్తాడండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది, కానీ గిన్నెలు ఎక్కువ పడేటట్టుగా చేస్తాడు. నాకు పని ఎక్కువ పెట్టేస్తాడు మా అబ్బాయి. ఇది మా అబ్బాయే చేసి రికార్డ్ చేసి నా కోసం పెట్టాడండి. 4 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. బాండలు పెట్టుకొని అందులో 4 లవంగా, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయి వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. కొంచెం వేగితే పచ్చి వాసన పోతుంది అన్నమాట. ఇందులోనే 3 పెద్ద సైజు ఆనియన్స్ అండి, ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. బాగా వేగనవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా వేగితే చాలు. అంటే జస్ట్ మగ్గితే చాలు అన్నమాట. 3 టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజువి. అవి కూడా అండి మొత్తం మగ్గితే చాలు. ఇవంతా కొంచెం మెత్తగా వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తబడితే చాలు. మా అబ్బాయి బయట యూట్యూబ్లో అంతా చూసి చాలా వెరైటీస్ చేస్తాడు, చాలా బాగుంటాయండి. నాకు మా అబ్బాయి చేస్తే తినాలని నా కోరిక, కానీ ఆ గిన్నెలు అవి చూస్తే మాత్రానికి భయం అనిపిస్తుంది. ఆ స్టవ్ క్లీన్ చేసుకోవడం కానివ్వండి, 10 మందికి వంట చేసినట్టు ఆ స్టవ్ అంతా గలీజ్ చేసి పెడతాడు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మగ్గితే చాలండి. దీన్ని బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తగా మిక్సీ కొట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బాండట్లో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసి కొంచెం బాగా వేగనివ్వాలి.
కొంచెం బాగా అంటే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే వాడుతాడు మా అబ్బాయి. చూడండి, పెద్దగా ఏం వేయలేదు ఇందాక కానీ ఇప్పుడు కానివ్వండి. ఇందాక మనం మిక్సీ కొట్టుకున్నాం కదండి పేస్టు, ఉల్లిపాయలు, టమేటా, పట్టా లవంగా ఆ మిశ్రమం అంతా, ఆ పేస్ట్ అంతా కూడా ఈ బాండట్లో వేసి బాగా వేగనివ్వాలండి ఫస్ట్. అంటే పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసాడండి. చికెన్ కర్రీలో నెయ్యి ఏంటి అని ఆశ్చర్యపోకండి, మా అబ్బాయి చేసేటన్ని ఇట్లే ఉంటాయి, కానీ చాలా బాగుంటుందండి టేస్టు. చికెన్ మసాలా అండి ఒక 1 టీ స్పూన్ వరకు వేశాడు. 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి వేశాడు. ఒక హాఫ్ టీ స్పూను మళ్ళీ పసుపు వేసాడండి. అంటే కొంచెం తక్కువే వేసాడండి వీటిల్లో అంతా. ఇందాక మనం చికెన్ ఊరబెట్టుకున్నాం కదండి, అందులో కూడా పసుపు కారపొడి యాడ్ చేశాడు. అందుకని దీనిలో కొంచెం తగ్గించి వేసాడు అనమాట. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలన్నా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇది గరం మసాలా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు నీళ్ళు లాంటిది ఏమి యాడ్ చేయకుండా వేయించుకుందాము. అందులోనే సాల్ట్ యాడ్ చేశాడు. మనం చికెన్ ఊరబెట్టుకునేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేశాడండి, అందుకని దాన్ని చూసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఒక 1 గ్లాసు నీళ్ళు పోసాడండి. కొంచెం ఉడికిన తర్వాత అండి, మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బాగా, ఈ ముక్కలన్నీ ఎత్తి ఆ చికెన్లో కర్రీలో వేసేసి కొంచెం ఒక 5 మినిట్స్ వేగితే చాలండి. 5 మినిట్స్ వేగనిచ్చేసి కొత్తిమీరతో కానీ కరివేపాకుతో కానీ కొంచెం డెకరేషన్ చేసుకుంటే సూపర్ అండి. నిజంగా చాలా బాగుంది. ముక్క అయితే మాత్రానికి అసలు సూపర్గా ఉందండి, జ్యూసీగా ఉందండి. ఫస్ట్ జ్యూసీగా చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంది. చాలా బాగా కుదిరిందండి. అంటే పెరుగు, నిమ్మకాయ, ఉప్పు, కారం అన్నీ పెట్టి ఊరబెట్టినందువల్ల ఆ టేస్ట్ వచ్చిందో, లేకుంటే నూనె ఏమి వేయకుండా అంటే చాలా తక్కువ నూనెలో రోస్ట్ చేశాడు కదండి బాండ్ల పైన, దానివల్ల ఆ టేస్ట్ వచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. కరివేపాకు వేసి కలిపెడుతున్నాడు. అయిపోయిందండి కర్రీ మాత్రానికి. చాలండి, ఈ మాత్రం గట్టిగా ఉంటే, మరీ లూజ్గా ఉన్నా అంత బాగుండదు. రైస్లోకి బాగుంది, చపాతీలోకి బాగుందండి. చూడండి పాపం మా అబ్బాయి ఫొటోస్ తీసాడు డెకరేషన్ చేసి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కొంచెం బిజీగా ఉన్నానని చెప్పేసి నాకు వీడియోలు తీసి పెట్టాలని చెప్పేసి ఈ విధంగా డెకరేషన్స్ చేసి ఫోటో తీసి పెట్టాడు.
ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.